దేవాలయం నారాయణఖేడ్ నందు విశేషంగా అమ్మవారు 3 రోజుల ನಂಬಿದೆ ನಿನ್ನ ಅಂಬುಜರೇಣುಕೆ, ನಂಬಿದೆ ನಿನ್ನ ಅಂಬುಜರೇಣುಕೆ, ಕಣ್ಣು ತೆರೆದು ನೀ ನೋಡೆ ಭವಾನಿ, ಕಣ್ಣು ತೆರೆದು ನೀ ನೋಡೆ ಭವಾನಿ. కాపాడలే తుಳజాపురి మాతా, జయ జయ హే జగదంబే మాతా, జయ జయ హే జగదంబే మాతా, జయ జయ హే. ఇద్దరిద్దరిద్దరయ్య ఇద్దరు ఒకటేనయా, మంగళమో శంకర, మా గతి నీవే హరా, మంగళమో శంకర. కనులకు అగుపించవు మానసముడు బూడిద పూసి చిటడని నీళ్ళలన్నీ శివ శివ నీ లీలలన్నీ చిత్రము జగదీశ్వర మంగళము.
ఇద్దరు ఉండాలి. లే, ఏం కాదు.
అమ్మవారి యొక్క సేవను చేసుకుంటున్నాం. మనం అందరము కూడా ధన్యులమయ్యి ఈ దీపారాధన చేయడం. మహిళామూర్తులందరికీ కూడా ఆ లలితాదేవి సంపూర్ణ అనుగ్రహం. అట్లాగే శ్రీ అందరూ జగదంబా శ్రీ లలితా త్రిపుర సుందరి. స్థానికంగా అమ్మవారి యొక్క ప్రాంగణంలో దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ